ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన బాబాగారు చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందించారండి. ఈ సందేశం ఏమిటంటే, తొందరపడి నెట్టివేయకు. మే 10, 2025 నీ జీవితంలో ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని నువ్వు చూడబోతున్నావు తల్లి. తప్పకుండా ఈ సాయిపై నమ్మకంతో నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించండి అని మన బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకు వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలని అనుకుంటున్నారు, ఏం చెప్పాలని అనుకుంటున్నారు అనేది మన బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాము ఫ్రెండ్స్. తొందరపడి నెట్టివేయకు. రేపటి రోజున నీ జీవితంలో ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని, అలాగే ఒక ఊహించినటువంటి శుభవార్తను నువ్వు చూడబోతున్నావు తల్లి. ఆ శుభవార్తను అందించడానికే బాబా ఎన్నో రోజులుగా నీకు చెప్పాలని ఎదురు చూస్తున్నాడు. ఇక బాధపడింది చాలు, అతిగా ఆలోచించకు. తప్పకుండా నేను చెప్పినటువంటి సందేశాలన్నీ వింటూ ఉండు. నీ మనసుకు ఎంతో ఊరట కలిగించే విధంగా నా మాటలు నీకు ఉంటాయి. ఎప్పుడూ కూడా బాధపడొద్దు. ఇలా బాధపడి ఒంటరిగా ఉన్నానని దిగులు చెందొద్దు. తప్పకుండా నీకంటూ మంచి రోజులు వస్తాయని గుర్తుపెట్టుకో. అసలు నాకు దేన్ని ఉద్దేశించి ఈ విధమైనటువంటి మాటలకు నాకు చెప్తున్నాడు అనేటువంటి అంశాలను గురించి నువ్వు జాగ్రత్తగా ఆలోచించు. ఈ అంశాలన్నీ కూడా నీ జీవితానికి ముడిపడి ఉంటాయి తల్లి. అలాగే ఈ జీవితంలో ప్రతి నిత్యం కూడా జరుగుతూ ఉన్నటువంటి విషయాలన్నీ తెలుసుకో. చూడమ్మా, ఏదైనా కానీ ఒకరితో మాట్లాడితే ముందు జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడు. అనవసరంగా నీకు ఉన్నటువంటి అభిప్రాయాలను వేరే వారికి బోధించే విధంగా, ఏదో ఒకరిని బాధ పెట్టే విధంగా మాట్లాడొద్దని అంటున్నాను. కాబట్టి ఏదైనా కానీ ఒక మాట అనే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించు. నీవు చక్కటి ఆనందంగా ఉండటం చూసి కొంతమంది ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోతూ ఉంటారండి. అలాగే వారి పట్ల కొంచెం అపరిమితంగా ఉండు. ఎందుకంటే నీవు ఎంతో సంతోషంగా ఉండి ఎదుటి వ్యక్తులను ఎంత అసూయ ద్వేషం పుట్టుకొస్తున్నాయి. కొంచెం నీవు జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయానికి ఉంది. కాబట్టి ధనానికి సంబంధించినటువంటి విషయాల్లో కావచ్చు, లేదంటే నీ కుటుంబానికి సంబంధించినటువంటి గొడవలు కారణంగా అవ్వచ్చు. ఏదైనప్పటికీ నీవు నీ కుటుంబంలో సంతోషంగా ఉంటే ఓర్వలేని వారు ఈ లోకంలో ఎంతో ఉన్నారండి, నీకు కూడా తెలుసు. కాబట్టి దాని పట్ల నువ్వు కొంచెం సున్నితంగా వ్యవహరించి నీ యొక్క సంబంధాలను నీవు జాగ్రత్తగా చూసుకో. ఎట్టి పరిస్థితుల్లో కూడా వారి అభిప్రాయాలను, వారి బాధలు పెట్టే విధంగాను లేని యొక్క ప్రవర్తన వారిపై ఏదైనా దురుసుగా ఉండటం కానీ అసలు చేయవద్దు. మరి నాకు కీడు తలపెట్టాలని చూస్తున్న వారికి నేను ఎందుకు ప్రేమగా ఉండాలి బాబా వారితో అని అంటావేమో, అది కూడా ఒక ముఖ్యమైనటువంటి మాటే. ఎందుకంటే ఎంత ఎదురు తిరిగినా, ఎంత మాట్లాడినా, ఎంత ద్వేషాన్ని పెంచుకున్నా కూడా నేను ఏ విధంగా అయితే వారితో నువ్వు ప్రవర్తిస్తున్నావో అంతే వారు నీతో రివర్స్ అయ్యే విధంగా, నిన్ను బాధ పెట్టే విధంగా తప్పకుండా ఉంటారు. నిన్ను నీ కుటుంబాన్ని నాశనం చేసే విధంగా చూస్తున్నారు. కాబట్టి అలాంటి వ్యక్తులకు నీవు ఒక కంట కనిపెట్టి జాగ్రత్తగా తప్పకుండా ఉండాలి. కాబట్టి అలాంటి నీచులతో నువ్వు కోపాన్ని పెంచుకోవడం వలన ముందు ముందు రోజుల్లో నీకే కొంచెం ప్రమాదకరంగా మారుతుంది. కాబట్టి అలాంటి వారి పట్ల సున్నితంగా వ్యవహరిస్తూనే నీకంతా మంచే జరుగుతుంది. అలాగే నీవు పాత సంబంధాలను, బంధుత్వాలను ఎంత జాగ్రత్తగా మంచి అనుకూలమైనటువంటి రోజుగా మలచుకొని రేపటి రోజున ఏ సంబంధాన్ని అయితే దూరం చేసుకుంటున్నావో ఆ బంధాలను, బంధుత్వాలను మరలా తిరిగి కోరుకోబోతున్నావు. కాబట్టి వారితో సంతోషంగా గడపడానికి నీకు అనుకూలమైనటువంటి రోజులు రాలేదని నువ్వు బాధపడ్డావు కదా. అంటే నీ పని పట్ల నువ్వు ఎంతో ఒత్తిడికి గురవుతూ ఉన్నావు. నిరుత్సాహపడి కనీసం కుటుంబంలోనూ, సంబంధాల్లోనూ, బంధువుల్లోనూ చక్కగా కూర్చొని మాట్లాడే వీలు కూడా నాకు లేకుండా పోయింది. నాకు ఉన్నటువంటి ఈ పని టెన్షన్స్ అందరికీ కూడా దూరం చేస్తున్నానని చెప్పి బాధపడుతున్నావు చూడు. నీ బంధుత్వాలన్నీ కూడా ఒకనాడు కలుసుకోవడం వలన నీకు నీ మనసుకు ఉన్నటువంటి ఆ టెన్షన్లన్నీ కూడా పోయి చాలా రిలాక్స్ అయిపోతావు. నీవు కొన్ని పనులు మొదలు పెట్టావు అనుకుంటే అవి వ్యాపారపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, ఏదైనా కానీ చాలా రోజుల నుంచి ఒక మంచి పనినైతే ప్రారంభించాలనుకుంటున్నావు కదా, ఆ రోజు కోసం ఎదురు చూస్తూ ఉన్నావు కూడా.
అయితే అనుకూలమైనటువంటి సమయం నీకు రాబోతుంది. నీవు ఏ పనుల కోసం అయితే సమయాన్ని గడుపుతూ వచ్చావో ఆ సమయం పూర్తిగా అనుకూలంగా మారి చాలా అంటే చాలా అనుకూలంగా నీకు ఆనందాన్ని అలాగే మంచి మంచి లాభాలను కూడా తెచ్చిపెట్టే విధంగా సమయం చాలా అనుకూలంగా నీకు పూర్తిగా మారబోతుందని చెబుతున్నాను. ఆనందంగా నీ జీవితాన్ని నీ కుటుంబంతోనూ అలాగే నీ బంధుత్వాల్లోనూ హాయిగా గడుపుతున్నావు అని అందరితోనూ సంతోషంగా ఉంటావని ఈ బాబా ఎప్పుడూ కూడా నీ నుండి కోరుకుంటున్నాడు. అంతేకాదు, ఎప్పటికైనా అవసరమైనటువంటి వాగ్దానాల్లో చోటు చేసుకునే విధంగా ఎవరితోనూ ఏ పక్షమైనటువంటి నిర్ణయాల్లోనూ అసలు తీసుకోవద్దు. ఏదైనా కానీ కుటుంబంతో కలిసి కుటుంబంతో నీకు ఉన్నటువంటి నిర్ణయాలనైనా సరే గౌరవించి వారి మాటలను తూచా తప్పకుండా పాటించి మంచి జరుగుతుంది తప్ప మధ్య వ్యక్తులతో లేదంటే వారిచ్చే సలహాలను కానీ నీవు పాటించి నీవు మొదలు పెట్టాలనుకున్నటువంటి ఏదైనా కానీ సలహాలను గనక పాటించినట్లయితే నీకు పూర్తిగా నష్టమే మిగులుతుంది. భగవంతునికి చెప్పుకో, లేదంటే ఇంట్లో వాళ్ళకి చెప్పుకో, ఎవరికీ కూడా నమ్మొద్దు. ఈ రోజుల్లో నమ్మకమైనటువంటి వ్యక్తి లభించడం చాలా చాలా కష్టసాధ్యంగా ఉంది. నీవు జాగ్రత్తగా అనుకూలంగా ఆనందంగా నీ జీవితాన్ని గడపాలని ఎప్పుడూ కూడా నేను ఈ సాయి ఎప్పుడూ కూడా నీ నుండి కోరుకుంటూ ఎప్పుడూ కూడా ఉంటాను. ఇంతకీ బాబా, నాకు వచ్చినటువంటి శుభవార్త ఏమిటని ఈ సందేశం ద్వారా నాకు తెలియపరిచావని అనుమానం నీకు రావచ్చు. ఈ యొక్క సందేశం ద్వారా నీకు తెలియపరిచింది ఏమిటంటే, ఎవరిపై కూడా అనవసరమైనటువంటి కక్షలు కానీ వేధింపులు కానీ చెయ్యొద్దు. ఎవరితో నీ నుండి అంటే నీవు పాడైపోవాలని ఎప్పుడూ కోరుకునే వారికి అలాగే నువ్వు కోరుకోనివ్వు. సంతోషంగా వారిని నువ్వు నీ జీవితం నుండి ఏ విధంగా వారు నీ యొక్క నాశనాన్ని కోరుకుంటారో అలాగే కోరుకోనివ్వు. కాలం అనేది ఒకటి ఉంది కదా, వారికి బుద్ధి చెబుతుంది. నిన్ను నా బిడ్డగా అనుకొని చెబుతున్నాను కాబట్టి ఎవరినీ కూడా పట్టించుకోవద్దు. నీ ప్రయాణాన్ని నువ్వు సాఫీగా కొనసాగించాలని నా కోరిక. సంతోషంగా ఆనందంగా గడుపు. ఎప్పుడూ కూడా నీకు వచ్చినటువంటి మంచి మంచి సందేశాలను తప్పకుండా నువ్వు ఆలకిస్తూ నేను చెప్పిన బాటలో నడుచుకున్న తీరు నాకు చాలా అభినందనగా ఉంది, చాలా ఆనందంగా కూడా ఉంది. గతంతో పోల్చుకుంటే నీ గతం అనేది పూర్తిగా అంటే ఇప్పటి వరకు నీవు చెడు దశలను ఆరంభం అంటే నీ యొక్క చెడు దశ అనేది పూర్తిగా నీ జీవితం నుండి తొలగించబోతున్నాను. గతం అని ఎందుకు అన్నానో తెలుసా? గతంలో నీకు చాలా చేదు అనుభవాలు, అలాగే నీకు కష్టాలు, నష్టాలు ఇవి ఏమీ కూడా మిగల్లేదు. అయితే నువ్వు అనుకోవచ్చు, ఇప్పుడు మాత్రం నా జీవితం ఏమైనా మారిందా బాబా అని. నిజంగా నీ జీవితం మారిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే గతంలో పోల్చుకుంటే డబ్బు పరంగా నీకు చాలా అంటే చాలా నీ చేతికి ఎన్నైతే అవసరాలు ఉన్నాయో అవసరానికి తగినటువంటి తీర్చేటువంటి ధనమైతే నీ చేతికి రాబోతుంది. గతంలో నీకు కొన్ని అప్పులు ఉన్నాయి. చేతితో ఎంత సంపాదించినా కూడా, ఎంత డబ్బు ఉన్నా కూడా ఎన్నో ఖర్చులు, అలాగే కష్టాలు ఎన్నో నెట్టుకొచ్చావు. అలా అప్పులు కట్టుకోవడం, ఇంట్లో ఏదో ఒక ఖర్చులకు వాడుకోవడం, ఏదో ఒక ఖర్చు నీ కోసం ఎదురు చూస్తూ ఉండటం, చేతిలో డబ్బులు నిలవకపోవడం, ఎప్పటికప్పుడు డబ్బులు కొరవైపోవడం, ఇదంతా కూడా నీకు జరుగుతూనే ఉన్నాయి. ఇలాంటివన్నీ కూడా నీకు గతంలో ఇవన్నీ కూడా జరిగాయి. కానీ ఈ కొత్త సంవత్సరంలో మాత్రం నీకు అంతా బాగుంది. నేను చెప్తున్నాను కదా. ఎందుకంటే ఈ సంవత్సరంలో ధనపరంగా నీకు ఎటువంటి దిగులు అనేది ఉండదు. ఎవరికీ నువ్వు ఎక్కువగా నమ్మొద్దు. ఎందుకంటే నీకు ధనపరంగా గొప్ప యోగకాలం ప్రారంభమైందని నేను చెబుతున్నాను కదా. ఎందుకంటే కష్టే ఫలి అని అంటారు కదా. కూర్చుంటే డబ్బు అనేది అసలు రాదు. నీ వృత్తి అందు లేదంటే వ్యాపారం అందు మంచి మంచి శుభవార్తలు అనేవి తప్పకుండా వింటారు. అందులో ఒక శుభవార్త, నీవు గనక వ్యాపారం చేసి వాడివైతే నీకు తప్పకుండా బిజినెస్లో చేసుకున్నటువంటి పెద్ద పెద్ద బిజినెస్లు అంటే మంచి బిజినెస్లు కూడా నీకు పరిచయం అవుతారు. వారి ద్వారా నీకు మంచి సహాయం అయితే లభిస్తుంది. తద్వారా వారి యొక్క సహాయంతో, వారి సలహాలతో నీకు ఎంతో కొంత కలిసి వస్తుంది. అలాగే ఇంకా నీ చుట్టూ ఉన్న వారి మాటలు అస్సలు నమ్మొద్దు. ఎందుకంటే అందరూ కూడా డబ్బు కోసం ప్రతి ఒక్కరూ కూడా కష్టపడుతూ ఉంటారు. కాదని చెప్పలేం కదా. కానీ కొంతమంది ఎంత కష్టపడినా కూడా ఆ రూపాయి అనేది అస్సలు రాదనుకోండి. రూపాయి అనేది ఎంత కష్టం చేసుకొని కాస్తా కూస్తో యోగకాలం కానీ అదృష్టం కానీ ఉంటే తప్ప ఆ యొక్క ఆదాయం అనేది కలిసి రాకూడదు, కలిసి రాకుండా ఉండదు. కాబట్టి ఈ యొక్క యోగకాలాన్ని నువ్వు ఉపయోగించుకోవడాన్ని తప్పకుండా నువ్వు ప్రయత్నించాలి. అప్పుడు నీ ప్రయత్నాన్ని నేను సఫలం చేస్తానమ్మా అని ఈరోజు మన బాబాగారైతే చాలా మంచి సందేశాన్ని మన ముందుకు తీసుకువచ్చారండి. ఈ వీడియో మీరు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.